రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం షేరిగూడలోని శ్రీ దత్తా ఇంజనీరింగ్ కాలేజీలోనే ప్లేస్మెంట్ ఆ చివరి డే సెలబ్రేషన్స్ ను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాగ్నిజెంట్ హెచ్ఆర్ జితేందర్ సింగ్, చైర్మన్ పాండురంగారెడ్డి హాజరయ్యారు. ఆ చైర్మన్ పాండురంగారెడ్డి మాట్లాడుతూ కరోనా సమయంలో అడ్మిషన్ పొందిన విద్యార్థులు నేడు పెద్ద పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలలో ఇరవై నాలుగు లక్షల రూపాయల వేతనంతో ఉద్యోగం సాధించడం చాలా సంతోషంగా ఉందన్నారు. విద్యార్థులకు స్పెషల్ శిక్షణ ఇచ్చి ప్లేస్మెంట్స్లో శ్రీ దత్తా ఇంజనీరింగ్ కాలేజ్ మొదటి ప్లేసులో ఉంటుందని, విద్యార్థులు చెడు వ్యసనాలకు వెళ్లకుండా బాగా చదివి ఉన్నత స్థాయికి వెళ్లాలని చైర్మన్ పాండురంగారెడ్డి కోరారు. ఆ విద్యార్థుల పట్ల తల్లిదండ్రులు కూడా శ్రద్ధ చూపాలని, భారతదేశంలో ఇరవై రెండు రాష్ట్రాలకు సీసీ కెమెరాలను అందిస్తున్నది శ్రీ దత్తా కళాశాలలో చదివిన విద్యార్థులే అని, దాదాపు సంవత్సరానికి నాలుగు వందల కోట్ల రూపాయలు టర్నోవర్ చేస్తున్నారని చెప్పడానికి సంతోషంగా ఉందని పాండురంగారెడ్డి తెలిపారు.
కరోనా అయిన టైంలో ఇమ్మీడియట్గా చేరినటువంటి విద్యార్థులు వీళ్ళు. అప్పటికి చాలామంది అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా ఆ పేరెంట్స్తో చాలా తపన ఉంది, సార్ మా పిల్లలు సక్సెస్ అవుతారా లేదా అనేది ఒకటి. సో దీన్ని మేము ఛాలెంజ్గా తీసుకొని గత రెండు సంవత్సరాలుగా వాళ్ళని వెంబడించి, అంటే వెంబడించి సెన్స్ వాళ్ళని ట్రైనింగ్ ఇచ్చేసాం. ఒక మంచి శ్రద్ధతో వాళ్ళని ట్రైనింగ్ చేసినందువల్ల ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ అనేది సాధ్యం పడింది. కాబట్టి దీనికి మా దగ్గర ఉన్నటువంటి ప్లేస్మెంట్ డిపార్ట్మెంట్ కానివ్వండి, మా కంప్యూటర్ డిపార్ట్మెంటు, తర్వాత ఈ ప్రిన్సిపల్స్, మా డీన్ గారు కూడా, వీళ్ళందరూ కూడా చాలా ప్రత్యేకంగా దీని మీద కృషి చేశారు. ఒక మైక్రో లెవెల్ ప్లానింగ్ చేయడం వల్ల ఇది సాధ్యమైంది. ఒక మామూలుగా ఉన్నటువంటి విద్యార్థిని కూడా వాళ్ళ ఉన్నటువంటి వీక్నెస్ ఏంటి, వాళ్ళకు ఉన్న ప్రాబ్లం ఏంటి గమనించి వాళ్ళని ట్రైన్ చేయడం వలన ఇది సాధ్యమైంది. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇప్పుడు చేరినటువంటి, ఇప్పుడు ఉన్నటువంటి విద్యార్థులు కానివ్వండి, చేరబోయే విద్యార్థులకు కూడా ఇది ఒక మీకు ఒక కనువిప్పుగా మేము చూపిస్తున్నాము. లక్ష యాభై వేల ర్యాంక్ వచ్చినటువంటి విద్యార్థులు కూడా ఇరవై నాలుగు లక్షల ప్యాకేజీతో చేయడం అనేది అదొక గొప్ప విషయము. అలాంటి వాళ్ళు ఈరోజు ఇరవై ఇరవై ఏడు మంది సెలెక్ట్ అయ్యారు ఇరవై నాలుగు లక్షల ప్యాకేజీతో.
ఇవాళ శ్రీదత్త ఇన్స్టిట్యూషన్స్లో ప్లేస్మెంట్ అచీవర్స్ డే అని ఒక సంబరాలు జరుపుకున్నాము. ఆ, పిల్లలందరూ కూడా వందకి వంద శాతం అందరికీ ప్లేస్మెంట్స్ వచ్చినాయి. అట్ the same time మా ఆ, పెద్ద పెద్ద ప్యాకేజీలతో పాటు పిల్లలు మంచి మంచి ప్లేస్మెంట్స్ తెచ్చుకున్నారు. ఇరవై నాలుగు లక్షలు హైయెస్ట్ ప్యాకేజ్గా తెచ్చుకున్నారు. అట్ the same time మేము కాగ్నిజెంట్ నుంచి కానివ్వండి, వర్చుసా నుంచి మా వాళ్ళ వాళ్ళ హెచ్ఆర్స్ వచ్చారు, వచ్చి పిల్లల్ని అభినందించారు, వాళ్ళకి అవార్డ్స్ ప్రజెంట్ చేశారు. ఆ, ఇది ఎట్లా సాధ్యమైంది అని అంటే పిల్లలు, పేరెంట్స్, మా ఫ్యాకల్టీ, మేము పెట్టుకున్న ట్రైనింగ్స్ ఇవన్నీ కూడా ఆన్ టైం పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేయగలిగాం. కాబట్టి ఈరోజు మీ మనకు తెలిసిందే, ఉద్యోగాలు, జాబ్స్ కొంచెం కష్టంగా ఉందని బయట మార్కెట్ ట్రెండ్స్ తెలుస్తుంది. కానీ ఈ టైంలో కూడా హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్ చేయగలిగాం. శ- విద్యార్థి యొక్క శక్తిని బట్టి వాళ్ళ వాళ్ళని గ్రూప్ చేసి ఆ పర్టికులర్ కంపెనీకి సెట్ అవుతారో లేదో చూసి దానికి ట్రైన్ చేసి.